సూరా సర్షే మాళ ముక్యే జయదేవీ యో శ్రీ మంగళమూర్తి దర్శన మేమాన శ్రవణ మార్ మన కమానా మూర్తి జయదే జయ रक्षावे सुरवर वंदना जय देव जय देव शिव मंगल मूर्ती दर्शन मात्रे मान शावण मात्रे मान कामना मूर्ति जय देव जय देव गुरुदेव जय देव जय देव स्वामी It's okay. better. ఘవం గోపి నాయకం రామ చందే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే